ఏంటి నాన్న అలా చూస్తున్నా, అసలు దొంగ దొరికాడు కదా, నలభై లక్షలు మింగేశాడు, ఈ లక్ష కూడా ఎందుకు మింగాడో అని అడుగు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి వాళ్ళ నాన్న అయితే కోపంగా అలా చూస్తూ ఉంటాడు. అంత కాముగా ఉంటే ఎలా నాన్న అని అంటే, నువ్వు కా తెస్తావా కర్ర, నేను తెమ్మంటావా? నేను తెస్తే పర్ల, నేను అన్నయ్యని చితకబాతుంటే పెళ్ళాం ముందు వాళ్ళ పెళ్ళానికి కోపం వస్తుంది. అదే నువ్వు కొట్టావనుకో వాళ్ళ భార్య ఏం చేయలేదు, తండ్రి కొడుకుని కొడతాడు అని చెప్పి పళ్ళకుండిపోతుంది. అదేదో నువ్వు చెయ్యు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి ప్రభావతి అయితే అలా కంగారుగా చూస్తూ ఉంటుంది. వీడేంటి ఇలా ఇరికించేశాడు అందరి ముందు అనేది అనుకుంటూ ఉంటుంది. చెయ్యి నాన్న, ఆ పని త్వరగా చెయ్యి అని అయితే అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి బాలు వాళ్ళ నాన్న అయితే మనోజ్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఇలా చెప్తూ ఉంటాడు. ఏంట్రా ఏంట్రా నువ్వు చేసిన పని, నీకెందుకురా లక్ష రూపాయలు అవసరం వచ్చింది, నలభై లక్షలు మింగేసి మా ప మమ్మల్ని రోడ్డుకి ఇచ్చావు, ఇప్పుడు ఈ లక్ష రూపాయలు కూడా మింగేసి ఏం చేద్దాం అనుకున్నావురా ఏంట్రా అని గట్టిగా కాలర్ పెట్టి అడుగుతూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఆ మాటలకి మనోజ్ అయితే ఒకసారిగా భయపడుతూ ఉంటాడు. ఏంటి చెప్తావా చెప్పవా, అసలు నువ్వేమనుకుంటున్నావు అని అయితే గట్టిగా కసిరేస్తూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి అయితే ఎలాగైనా ఈ తప్పు నుంచి వీడిని చేయాలి అని చెప్పి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే ఏంటి మనోజ్ నువ్వు హనీమూన్ టికెట్స్ లక్ష రూపాయలు లక్ష రూపాయలు అంటుంటే నీకే అదేం తెలియలేదా, ఇప్పుడు నీవే తీసావంటున్నారు, అది ఎంతవరకు నిజమో చెప్పు మనోజ్ అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఏం మాట్లాడకుండా మనోజ్ అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా చెప్తావా చెప్పవా, ఆ డబ్బులు లక్షలు లక్షలు మింగాల్సినంత అవసరం నీకేంట్రా అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి ఎలాగైనా ప్రభావతి వీడిని తప్పించాలని అయితే ట్రై చేస్తూ ఉంటుంది. ఇక మనోజ్ని అయితే కొట్టబోతూ ఉంటాడు వాళ్ళ నాన్న. అప్పుడు ప్రభావతి అయ్యో ఆపండి అని గట్టిగా అంటూ తప్పు తల మీద వేసుకుంటుంది.